Hi, hello, welcome back to our YouTube channel. నిన్న పార్ట్ 1 పెట్టాను కదా, ఈ రోజు అయితే పార్ట్ 2 పెట్టేశాను. ఈ వ్లాగ్ కూడా చాలా చాలా బాగుండిద్ది అండ్ ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మొత్తం చూడండి, ఓకేనా? మిస్ చేసుకోకండి, ఓకేనా? ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. జాసు వ్లాగ్స్. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే do like, share and subscribe my channel. ఒక లైక్ కొట్టండి. అండ్ ఎంత లైక్ కొడితే కొంచెం చాలా మందికి రీచ్ అయ్యింది కాబట్టి do like, share and subscribe my channel.
చాలా చాలా
Bye, take care.
Cute చూడండి, ఎంత క్యూట్గా ఉందో అసలు ఇది. వావ్. అండ్ ఇది సైకిల్స్ చూసారా? అసలు ఇది మంచి, చాలా చాలా బాగుంది. అజయ్, అజయ్, देखो कितना अच्छा है कि లే? ఇక్కడ అంటే డాబా స్టైల్ అనమాట ఇది. చైర్స్ వేసుకొని ఇక్కడ ప్లేస్ పెట్టుకొని డాబా స్టైల్లో కూర్చొని డిన్నర్ అయితే చేయొచ్చు. అండ్ ఇవన్నీ మనీ డబ్బులు వేసుకునేది ఇది. అండ్ ఇది మంచము. అండ్ ఈ సైకిల్ చూసారా, ఎంత క్యూట్గా ఉంది ఈ సైకిల్. పాత వాళ్ళు ఇలానే కదా ఫ్రెండ్స్ ఉండేది. ఇదంటే తెలుసు కదా, ముస్లిమ్స్కి చాలా మందికి తెలుసు ఇది. మనం ఇందులో ఖురాన్ పెట్టుకొని చదువుకుంటాం అనమాట. బాగుంది ఇవన్నీ. అండ్ ఇది ఒక మసాలా. ఇది బ్యాక్ సైడ్కి చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది ట్రై చేయండి ఎవరైనా. నేనైతే కొట్టుకొనుకున్నాను. అండ్ ఇది సంథింగ్. ఇది రిక్షా చూసారా? Wow, it's so cute. Oh wow, ఇది చూడండి, ఇది చూడండి, ఉయ్యాల ఎంత బాగుందో కదా, చాలా బాగుంది ఉయ్యాల. ఉన్నాయి, ఎంత క్యూట్ ఉంది. అండ్ ఇంకో చూపించిన, ఇది సినిమాల్లో మనకి వస్తాయి కదా ఇవి, చూసారా ఎంత బాగుంది ఇది కూడా. ఇవన్నీ చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదొక గిన్నె. ఇవి చాలా కొనుక్కోవచ్చు మనం యూజ్ చేయాలంటే. ఇదన్నమాట. ఎవరైనా కావాలంటే విజిట్ చేయండి. అదే వచ్చేసి ఇది ఒక ఫ్లవర్ వాజెస్. ఇంట్లో ఫ్లవర్స్ పెడితే మనకి చాలా షో షోగా ఉంది. ఇక్కడైతే ఎగ్జిబిషన్లో చాలా చాలా ప్రైజెస్ అయితే ఉంటాయి. చూసారా ఎలా ఉన్నాయో? ఇదెంత అండి ప్రైజెస్? సో మచ్ ప్రైజెస్ ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. కానీ బట్ మొత్తం రెంట్ కట్టుకోవాలి కాబట్టి వాళ్ళు కూడా ఉంటాయి ప్రైజెస్. I don't. ఇది వచ్చేసరికి లాంగ్ టీ షర్ట్స్. బట్ ఎంత ఉంటాయో అడుగుదాము. అడిగి ఇది ఒక టీ షర్ట్ తీసుకుంటాను నేను. ఛీ ఛీ, చింగిపోయినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా వచ్చినాయి. మనం ఎలా తీసుకుంటాం? ఇదెంత? ఇది ఒక బ్యాంగిల్స్ అనమాట. ఇది చూసారా, చాలా క్యూట్గా ఉంది. ఇవన్నీ హెయిర్ బ్యాండ్స్. మనకి ఏ మోడల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మీకు నేను ఇయర్ రింగ్స్ చూపించిన, చూసేయండి. చాలా చాలా మంచి మోడల్స్ అయితే ఉన్నాయి ఇయర్ రింగ్స్. అండ్ ఈ ఇయర్ రింగ్స్ అయితే హిందీ వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు. చాలా బాగుంది. ఇది చాలా. ये कितना భయ్యా? 200 అంట ఫ్రెండ్స్ ఇయర్ రింగ్స్. కామెంట్ చేయండి అంత ప్రైస్ ఉంటాయో లేదో అని చూద్దాం. ఇందులో కలర్స్ ఇవైతే ఇది ఒక మోడల్. ఆతలే. ఏ కిత్నా? ఏ కిత్నా? ఏదైనా 200 అంట ఫ్రెండ్స్. చలో.
అరే నువ్వు కాక్ జాతి నీకు. ఇదేమో ఫోన్స్ చాలా మోడల్స్ ఉన్నాయి. चल रे, ये वीडियो काट रहे हैं, मैं बोलते रहती मध्य में को वीडियो काटता नहीं। चल बोलती काटता, चल चलो जाएंगे चलो। షర్ట్స్ కానీ మనకు అంతగా ఇంట్రెస్ట్ లేదు కాబట్టి షర్ట్స్ మీద మేమైతే వెళ్దాం. ఇవైతే జార్స్ 100 అంట. ప్రైజెస్ అయితే దాని మీద రాలేదు. వా కప్స్ వచ్చాయి, సో క్యూట్ కదా. కానీ బట్ మొన్న హైదరాబాద్ నుంచి అయితే చాలా తీసుకున్నాను. చల్ రే, చాలా చాలా బాగుంది. ఇవైతే బుడ్డిగా భలే ఉన్నాయి ఫ్రెండ్స్ కప్స్ క్యూట్గా. ఆవురే ice cream cups, but quality బాగాలేదు. ఇలా ఇది ఒక షాప్ అనమాట. హర్ష బుషా పక్క ఇదైతే ఒక షాపు. ప్రతిదీ 200 150 అలా ఉన్నాయి ఇవి వచ్చేసరికి. కానీ మనం ఏంటంటే ఇక్కడ ఏమి కొనలేమండి, ఎందుకంటే అంతగా ప్రైసెస్ అయితే ఉన్నాయి, చాలా హెవీ ప్రైజెస్. అది కోసాలు ఎంత రేట్ సమస్య. ఫ్లవర్ వాజెస్ అయితే చూపించేస్తాను. అది ఫ్లవర్ వాజెస్ देखेंगे एक बार. ఇక్కడైతే ఫ్లవర్ వాజెస్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా మంచిగా ఉన్నాయి. ఆతి హే హో. ఇలా ఉన్నాయి. పిల్లలు చూడనివ్వట్లేదండి ఫ్రెండ్స్ ఫ్లవర్ వాజెస్. ఇంకేమి ఇది జున్ను అనమాట. అండ్ ఇది మేము రోజు డైలీ తింటూనే ఉంటాము. జున్ను అనేది నాకు ఎప్పుడు కావాలంటే నేను అప్పుడు తింటాను ఫ్రెండ్స్. అంటే ప్యాకెట్ వస్తాయి కదా, అవి తెచ్చుకుంటాను అనమాట. కానీ ఎగ్జిబిషన్ మొత్తం, గుంటూరు ఎగ్జిబిషన్ మొత్తం ఖాళీగా ఉంది. తిరగడానికి ఏమైనా చూపించడానికి అయితే చాలా చాలా బాగుంది అనమాట, చాలా బాగుంది. బట్ ఇంకో ఎగ్జిబిషన్ ఉంది కానీ నేను అదైతే వెళ్ళలేదు, ఇక్కడికి వచ్చేసాను. ఈసారి ఎప్పుడైనా అది అనుకున్నప్పుడు జలకన్యలు అంటే అది చాలా బాగుంటుందంట. It's okay, మా హస్బెండ్ ఇది చూపించారు కాబట్టి ఇక్కడికి వస్తున్నాం. ఏడుస్తూనే ఉంటాడు పద్దాకలో ఎప్పుడు వచ్చినా ఫ్రెండ్స్ వీడిని. అసలు చూడండి ఎలా ఏడుస్తాడు చూడండి. ఇది అయితే అరే ఎంత కిత్నా? 50కి 2 రౌండ్స్. ఇది చాలా క్యూట్గా ఉంది, ఇది చాలా బాగుండేది ఫ్రెండ్స్. చడతా ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాం ఎగ్జిబిషన్లో. ఇంతవరకు అయితే వచ్చాము, నెక్స్ట్ చెప్తాను. ఇదేమో జెయింట్ వీల్. మీరు ఎవరైనా వస్తే నాకు చెప్పండి ఫ్రెండ్స్, నాకు చాలా చాలా భయము. ఎక్కాను మ్యారేజ్ అది అసలు అదే वो चढ़े बेटा तो मैं चढ़ी, 2 టైమ్స్ चढ़ी, अब नहीं हिम्मत है। कैसा रहा था मालूम हो? ऐसा जाको स्लो जान जाको जान आईना दी था।
लास्ट में तो कितना अच्छा था।
అన్నీ ఎక్కాను ఫ్రెండ్స్ నేను, బట్ నాకు ఇప్పుడు అస్సలు ఎక్కడానికి ఇది లేదు. నాకు ఇప్పుడు ఎక్కడానికి ఇవన్నీ భయం అన్నమాట, చాలా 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 భయం, చాలా భయం. నేనైతే ఎక్కను ఫ్రెండ్స్. అది మిశ్రా తు చడ్, అర్ష తు చడతి చడతి చడతి. ఇదైతే బ్రేక్ డాన్స్. మా పిల్లలు ఎక్కుతారంట, ఏది ఎక్కుతారో ఏంటో అనేది చూపించేస్తాను. ఇదైతే ట్రైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. 100 రూపీస్ అంట ఫ్రెండ్స్ టికెట్ కూడా. సో మచ్ ప్రైజెస్ కదా. అలాగే ఎక్కడ కూర్చుంటారో మా బుడ్డిది కూడా కూర్చుంటుంది. ట్రైనే కాబట్టి చాలా చాలా బాగుండిద్ది అనమాట. నేను ఎక్కేయగలను కానీ బట్ నాకు ఇంట్రెస్ట్ అయితే లేదు, కానీ చాలా బాగుండిద్ది ట్రైన్. अच्छा था अजय जरा वीडियो निकाल लो, निकाल लो। ఖాళీ వీళ్ళు అంటే ట్రైన్ అంతగా ఏం భయం ఉండదు. పకడలేగే బాటిల్ పకడలే. ట్రైన్ అయితే అంతగా ఏం భయం ఉండదు. అంటే బాగా హీట్ ఎక్కువ ఉంది. ఇక్కడ చూడండి అంటే కేకలు వేస్తున్నారు. అదిగోండి అక్కడ అందరూ కేకలు వేసేస్తున్నారు చూడండి. అసలు అంటే అది చాలా భయం ఉంది ఇక్కడ. ఇదిగోండి నాకైతే అన్నీ ఎక్కాను నేను, ఊహ తెలియదు నాకు అప్పుడు ఏది ఎక్కాలి ఇది ఎక్కితే భయం ఉంది కానీ, బట్ ఇప్పుడైతే నేను ఏమీ ఎక్కను, నాకు చాలా చాలా భయము. అండ్ నేనైనా ఎక్కలే కానీ మా హస్బెండ్ అయితే ఏది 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 ఎక్కలేదంట. ఇది ఫస్ట్ టైం మొన్న అయితే బ్రేక్ డ్యాన్స్ ఎక్కించాను, ఇంకంతే. ఇంకా అసలు జైంట్ వీల్ చూసారా, అమ్మా దాన్ని చూస్తేనే భయం వేస్తుంది. అంతలాగా ఎక్కాను, 2 or 3 times ఎక్కాను. ఇంకా తర్వాత అయితే నా వల్ల కాదండి. మీకు ఎంతమందికి ఎవరెవరికి ఇష్టమో జైంట్ వీల్ అని అది డ్రాగన్ది నాకైతే చెప్పేయండి, ఓకేనా? కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టేయండి.
బుష్రా ఎంజాయ్ కరీని. ఇంకా అయితే ఇవన్నీ లాస్ట్, ఇంకేం లేవు. ఇంకా ఇది ఏరోప్లైన్ అదొకటి రాణి మహల్. ఇక్కడైతే మోమోస్ అన్నీ క్లోజ్డ్, అంటే చాలా వరకు క్లోజ్ అయిపోతుంది. బహుశా గచ్చు నైలో బైక్ అయితే వెరైటీగా ఉంది, ఎక్కుతున్నారు. గే హాచ్ ఖడ్ గే హాచ్ ఖడ్ नहीं है, कहाँ से आते हैं? ఎంజాయ్ చేయండి రా. ఇక్కడైతే కూర్చున్నాం కాసేపు. బుష్రా హాయ్ బోల్, హాయ్ ఫ్రెండ్స్ బోల్. చెప్పమ్మా, బోలమ్మా, మీరు బచ్చిని. ఇది మా పెద్ద పిల్ల, ఇది మా చిన్న పిల్ల. కై కుర్తి హై జానకు back side, come back. Bushra, come back, come. क्या जी मिले? एंजॉय है नहीं नहीं होता है। हाँ? हाँ? क्या भी अच्छे। क्या जी बुशरा, बुशरा, ये अर्शिया देखते अच्छा ना चढ़ने का नहीं हमें। వర్షం వర్షం పడుతుంది, వర్షం వర్షం. వీడియో కార్డ్ రేసా, వీడియో కార్డ్ వస్తుంది. చలో చలో చలో, ఇంటికైతే రీచ్ అయిపోయాం, ఇంటికైతే రీచ్ అయిపోయాం. వర్షం చల్గే ఇలా వర్షంలో మంచిగా పడింది వర్షం. రీచ్ అయితే ఇంటి దగ్గర రీచ్ అయిపోయి ఆటోలో రిటర్న్ వస్తున్నాము.